Telugu Velugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ అయితే చూద్దాము. ఇది కర్నూలు డిస్టిక్ సంబంధించిన లిస్ట్ అండి, వేకెన్సీ లిస్ట్. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సబ్జెక్ట్స్ బయాలజీ, సైన్స్, సోషల్ ఇలా అన్ని సబ్జెక్టులకు సంబంధించినవి అయితే మనము ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఈ వీడియోలో ఏ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, లోకల్లో ఎన్ని ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి అనేది, మీది ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్కి సంబంధించినవి ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం మీరైతే ఈరోజు 10 గంటలకైతే మనకి వెబ్సైట్లో నోటిఫికేషన్ అప్లై చేసుకోనీకైతే పెడుతున్నారు. అందుకనే మీరు మీ సబ్జెక్ట్కి ఎన్ని ఉన్నాయో అన్ని పోస్టులు చూసుకొని మీ సబ్జెక్టుకు ఉంటే మీరు అప్లై చేసుకోండి, లేకపోతే ఫీజు అయితే వేస్ట్ అయిపోతుంది. మీకు పోస్టులు ఉంటే గినా అప్లై చేసుకోండి, లేకపోతే మాకు ఎక్స్పీరియన్స్ అవుతుంది ఒకసారి రాస్తే అని అన్న అలా అన్నా మీరైతే రాసుకోవచ్చు. ఇప్పుడైతే ఎస్జిటి పోస్ట్ ఎన్ని ఉన్నాయైతే చూద్దాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎస్జిటి పోస్టులు అయితే ఎన్ని ఉన్నాయి బ్యాక్లాగ్లో, ఇప్పుడు ఫస్ట్ బ్యాక్లాగ్లో ఎన్ని ఉన్నాయి, లోకల్లో ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాము. ఇప్పుడు బ్యాక్లాగ్లో మనకి చూడండి, బీసీఏ వాళ్ళకైతే 4 ఉన్నాయి, బీసీ డి వాళ్ళకైతే 7 ఉన్నాయి, బీసీడి వాళ్ళకి 7 ఉన్నాయి, ఎస్సీ ఏ వాళ్ళకి 1 ఉంది, ఎస్సీ బి వాళ్ళకైతే 2 ఉన్నాయి, ఎస్సీ సి వాళ్ళకైతే 8 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకైతే ఏమో 6 ఉన్నాయి. చూడండి, మళ్ళీ నెక్స్ట్ ఎస్జిటి ఉర్దూ మీడియంలోనే బ్యాక్లాగ్ ఓపెన్లో ఎన్ని ఉన్నాయి చూడండి. లోకల్ వాళ్ళకి సపరేటు, ఓపెన్ వాళ్ళకి సపరేట్ ఇచ్చాడు. ఇక్కడ బీసీ ఏ వాళ్ళకైతే 1, బీసీ డి వాళ్ళకైతే 1 ఉంది, ఎస్సీ బి వాళ్ళకైతే 1 ఉంది. మీరైతే నెక్స్ట్ చూడండి, ఎస్సీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎస్జిటి వాళ్ళకైతే ఇవి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే చూడండి, లోకల్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించినవి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళవేమో 25 ఉన్నాయండి ఓసీ వాళ్ళకి. బీసీ వాళ్ళ ఏ వాళ్ళకేమో 5 ఉన్నాయి, బీసీ బి వాళ్ళకేమో 7 ఉన్నాయి, బీసీ సి వాళ్ళకేమో 1 ఉంది, బీసీ డి వాళ్ళకేమో 4 ఉన్నాయి, బీసీఈ వాళ్ళకేమో 3 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకు ఎస్సీఏ వాళ్ళకేమో 2 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి ఎస్సీ బి వాళ్ళకేమో 3 ఉన్నాయి, ఎస్సీ సి వాళ్ళకేమో 6 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకేమో 4 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఏమో 6 ఉన్నాయండి. నెక్స్ట్ ఓపెన్లో చూడండి, ఇంగ్లీష్ మీడియము 8 ఉన్నాయండి ఓసీ వాళ్ళకి, బీసీఏ వాళ్ళకేమో 1, బీసీబీ వాళ్ళకేమో 1, బీసీసీ వాళ్ళకేమో 0 ఉన్నాయి, సి వాళ్ళకైతే ఏమీ లేవు, బీసీడీ వాళ్ళకైతే 1 ఉంది, బీసీఈ వాళ్ళకేమో 0 ఉన్నాయి, ఎస్సీ ఏ వాళ్ళకేమో 1 ఉంది, ఎస్సీ బి వాళ్ళకేమో 2 ఒకటి ఉంది. ఎస్సీసీ వాళ్ళకేమో ఒకటి ఉంది, ఎస్టీ వాళ్ళకేమో ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్కేమో ఒకటి ఉంది. నెక్స్ట్ హిందీ చూడండి. హిందీలోనేమో ఎక్కువగా ఉన్నాయి లోకల్ వాళ్ళకి 46 అయితే ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. 8 ఉన్నాయి చూడండి. బీసీఏ వాళ్ళకైతే 8 ఉన్నాయి. బీసీబీ వాళ్ళకేమో 12 ఉన్నాయి. బీసీసీ వాళ్ళకేమో 1 ఉంది. బీసీడీ వాళ్ళకేమో 7 ఉన్నాయి. బీసీఈ వాళ్ళకేమో 5 ఉన్నాయి. ఎస్సీ ఏ వాళ్ళకేమో 3 ఉన్నాయి. ఎస్సీ బి వాళ్ళకేమో 8 ఉన్నాయి. ఎస్సీసీ వాళ్ళకి 8 ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకైతే 7 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో 11 ఉన్నాయండి. నెక్స్ట్ హిందీలోనే ఓపెన్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి చూడండి, 9 ఉన్నాయండి ఓసీ వాళ్ళకి. నెక్స్ట్ బీసీఏ వాళ్ళకేమో 2 ఉన్నాయి. బీసీబీ వాళ్ళకేమో 3 ఉన్నాయి. బీసీసీ వాళ్ళకి 0 ఉన్నాయి. బీసీడీ వాళ్ళకేమో 3 ఉన్నాయి. బీసీఈ వాళ్ళకేమో 1 ఉంది. ఎస్సీ 1 ఏ వాళ్ళకేమో 0, ఎస్సీ బి వాళ్ళకేమో 2 ఉన్నాయి. ఎస్సీసీ వాళ్ళకేమో 3 ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకేమో 2 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి ఏమో 3 ఉన్నాయండి. నెక్స్ట్ కన్నడ వాళ్ళు చూడండి. కన్నడలోనేమో ఓసీ వాళ్ళకి 1, బీసీఏ వాళ్ళకైతే 1 ఉంది. నెక్స్ట్ ఎస్సీఏ వాళ్ళకైతే 1 ఉంది. ఇంకా లోకల్లోనే సాంస్క్రిట్కి సంబంధించి కూడా సాంస్క్రిట్కి కూడా ఓసీలోనేమో 1 ఉంది. ఇంకేం లేవండి. ఇంకా ఇప్పుడు తెలుగు చూద్దాము. తెలుగులో లోకల్లోనేమో 25 ఉన్నాయండి. ఓసీ లోకల్లో ఓసీలో 25 ఉన్నాయి. బీసీఏకేమో 4 ఉన్నాయి. బీసీబీకేమో 4 ఉన్నాయి. బీసీసీకేమో 1 ఉంది. బీసీడీకేమో 5 ఉన్నాయి. బీసీఈకేమో 2 ఉన్నాయి. ఎస్సీఏ వాళ్ళకి 1 ఉంది. ఎస్సీ బి వాళ్ళకి 4, ఎస్సీసీ వాళ్ళకేమో 4 ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకేమో 3 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కేమో 5 ఉన్నాయండి. ఓపెన్లో చూడండి. ఓపెన్లోనేమో 7 ఉన్నాయి ఓసీలో. నెక్స్ట్ బీసీఏకేమో 1 ఉంది. బీసీ బీకేమో 2 ఉన్నాయి. ఎస్సీ ఏకేమో 1 ఉంది. ఎస్సీ బీకేమో 1 ఉంది. మళ్ళీ ఎస్టీ వాళ్ళకేమో 1 ఉంది. ఈడబ్ల్యూఎస్గా 1 ఉంది. నెక్స్ట్ ఉర్దూ మీడియం చూడు, ఉర్దూ సబ్జెక్ట్ చూడండి. ఇది ఉర్దూ సబ్జెక్ట్ 2, ఓసీలోనేమో 2 ఉన్నాయి. బీసీబీలో 1 ఉంది. ఇంకా నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 1 ఉంది ఉర్దూ సబ్జెక్ట్ సంబంధించింది. ఉర్దూ మీడియం కాదండి ఇది సబ్జెక్ట్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో 1 లాంగ్వేజ్. ఓపెన్లోనేమో ఏమీ లేవు, ఇక్కడ ఒకటైతే ఉంది. ఎస్సీ బి వాళ్ళకైతే ఒకటి ఉంది.
ఇక్కడ బయోసైన్స్ చూడండి, బయోసైన్స్ లోకల్ వాళ్ళకేమో 20 ఉన్నాయండి ఓసీలో. నెక్స్ట్ బీసీఏలోనేమో 4 ఉన్నాయి, బీసీబీలోనేమో 3 ఉన్నాయి, బీసీసీలో అయితే ఏమీ లేవు బీసీసీ వాళ్ళకి. బీసీడి వాళ్ళకేమో 4 ఉన్నాయి, బీసీఈ వాళ్ళకేమో 2 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకేమో ఎస్సీఏ వాళ్ళకి 1 ఉంది, ఎస్సీబీ వాళ్ళకేమో 4 ఉన్నాయి, ఎస్సీ సి వాళ్ళకేమో 3 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకేమో 2 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో 4 ఉన్నాయండి. నెక్స్ట్ ఓపెన్లో చూసుకోండి, బయోసైన్స్ ఓపెన్లో ఓసీలో 5 ఉన్నాయి, బీసీఏకేమో 1 ఉంది, నెక్స్ట్ బీసీబీకేమో 1 ఉందండి, బీసీఏకి బీకే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఇక్కడ ఎస్సీసీకేమో 1 ఉంది, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 ఉంది. లోకల్లో చూడండి, లోకల్లో ఇది కన్నడ మీడియంలో ఉందంట, కన్నడ మీడియం. ఇవేమో లోకల్, ఈ బయోసైన్సే కన్నడ మీడియంలో, ఇది కన్నడ మీడియం క్లియర్గా ఇచ్చాడు. కన్నడ మీడియంలో కన్నడలో లోకల్లోనేమో 5 ఉన్నాయి. ఇంకా బీసీబీకేమో ఓసీకేమో 5, బీసీబీకి 1 ఉంది, బీసీసీకి 1 ఉంది, బీసీడీకి 1 ఉంది. ఇంకా ఇక్కడేమో ఎస్సీ వాళ్ళకు ఎస్సీ సికేమో 1 ఉంది, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 1 ఉంది. కన్నడ మీడియమే చూడండి, కన్నడ మీడియం ఓపెన్లో అయితే 1 ఉంది, ఓసీలో 1 ఉంది, ఇంకా నెక్స్ట్ ఎస్సీ బిలోనేమో 1 ఉంది. ఇంక అంతే అండి. దీంట్లో బయోసైన్స్ ఇంకా ఉర్దూ మీడియంలో చూడండి, బయోసైన్స్ ఉర్దూ మీడియంలో అయితే 1 ఉంది ఓసీలో. నెక్స్ట్ బీసీబీలో ఉంది. ఇక్కడనేమో చూడండి ఈడబ్ల్యూఎస్లో 1 ఉంది ఉర్దూ మీడియం. మ్యాథ్స్ చూడండి, మ్యాథ్స్కి సంబంధించి లోకల్లో 20 ఉన్నాయండి ఓసీలో. బీసీఏలోనేమో 3 ఉన్నాయి, బీసీబీలోనేమో 7 ఉన్నాయి, బీసీసీలోనేమో 0, బీసీడీలో 4 ఉన్నాయి, బీసీఈలో 2 ఉన్నాయి, ఎస్సీఏలోనేమో 1 ఉంది, ఎస్సీబీలోనేమో 3 ఉన్నాయి, ఎస్సీసీలోనేమో 5 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకేమో 3 ఉన్నాయి, 5 ఏమో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఉన్నాయి. ఓపెన్లో చూసుకోండి మ్యాథమెటిక్స్, ఓపెన్లోనేమో మ్యాథమెటిక్స్ 7 ఉన్నాయండి ఓసీ వాళ్ళకి. బీసీఏ వాళ్ళకి 1 ఉంది, బీసీబీ వాళ్ళకేమో ఒకటి ఉంది, బీసీసీ వాళ్ళకి 0, బీసీడి వాళ్ళకి కూడా 0నే, బీసీఈ వాళ్ళకి 0నే, ఎస్సీఏ వాళ్ళకి 0నే, ఎస్సీబీ వాళ్ళకి ఒకటి ఉంది, ఎస్సీసీ వాళ్ళకి అయితే ఒకటి ఉంటుంది, ఎస్టీ వాళ్ళకేమో ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్కి ఏమో ఒకటి ఉంది. నెక్స్ట్ మ్యాథ్స్ కన్నడ మీడియము. మ్యాథ్స్లో మీరు లోకల్ నాన్ లోకల్ రెండు ఇచ్చాడు చూడండి. ఇవి తెలుగు మీడియానికి సంబంధించినవి. ఇదేమో కన్నడ మీడియంకి సంబంధించిందేమో ఫస్ట్ 7 ఉన్నాయండి ఓసీలో. బీసీబీలో అయితే ఒకటి ఉంది, బీసీసీలోనేమో ఒకటి ఉంది, బీసీడీలో 0, బీసీఈలో 0నే, ఎస్సీ వాళ్ళకేమో 0నే, ఎస్సీ ఏ వాళ్ళకి 0నే, ఎస్సీ బి వాళ్ళకేమో ఒకటి ఉంది, ఎస్సీసీ వాళ్ళకి ఒకటి ఉంది, ఎస్టీ వాళ్ళకి ఒకటి ఉంది, ఈడబ్ల్యూఎస్కి ఏమో ఒకటి ఉంది. ఇప్పుడు మ్యాథ్స్ కన్నడ మీడియం ఓపెన్లో చూడండి ఒకటి ఉంది, ఓసీలో ఒకటి ఉంది, బీసీఏలో ఒకటి ఉంది, బీసీబీలో లేవు, బీసీసీలో లేవు, డిలో లేవు, ఈలో లేవు. ఇక్కడ ఎస్సీ వాళ్ళకి ఎస్సీ ఏ వాళ్ళకైతే ఉంది ఒక పోస్ట్ అయితే, బి వాళ్ళకు సి వాళ్ళకి లేవు, ఎస్టీ వాళ్ళకి లేవు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా లేవు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఉర్దూ మీడియంలో చూడండి మ్యాథ్స్ ఉర్దూ మీడియంలో మ్యాథ్స్లో 3 ఉన్నాయి, ఓసీలో 3 ఉన్నాయి, బీసీఏలో లేవు, బీసీబీలో ఉన్నాయి, బీసీసీలో కూడా ఒకటైతే ఉంది, ఈలో లేవు, డిలో లేవు, ఈలో లేవు, మళ్ళీ బీసీఈలో కూడా లేవు, ఎస్సీలో ఏలో కూడా లేవు, బిలో అయితే ఒకటి ఉంది, సిలో అయితే 0, ఈడబ్ల్యూఎస్కి అయితే ఒకటి ఉంది. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి ఉర్దూ మీడియంలోనే ఓపెన్లో ఒకటి ఉంది. ఇంకా మిగతా అయితే ఏమీ లేవండి, ఏ క్యాస్ట్కి అయితే లేవు. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్ అయితే చూడండి లోకల్లో 61 చాలా ఎక్కువ ఉన్నాయండి ఇప్పటి వరకు చూసిన వాటిలలో. మనకి ఫిజికల్ సైన్స్ 61 అయితే లోకల్లో ఉన్నాయి. ఇక్కడ ఓసీ వాళ్ళకేమో 61 ఉన్నాయి, బీసీఏ వాళ్ళకేమో 11, బీసీ బి వాళ్ళకేమో 15 ఉన్నాయి, బీసీసీ వాళ్ళకేమో 1 ఉంది, బీసీడి వాళ్ళకైతే 12 ఉన్నాయి, బీసీఈ వాళ్ళకైతే 6 ఉన్నాయి. ఇదేమో ఎస్సీ వాళ్ళకేమో 1, ఎస్సీ బీసీ ఎస్సీ వాళ్ళకేమో ఎస్సీ బి వాళ్ళకేమో 10 ఉన్నాయి, సి వాళ్ళకేమో 12 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకేమో 9 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఏమో 16 ఉన్నాయి చూడండి, ఈడబ్ల్యూఎస్కి ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఓపెన్లోనేమో ఓసీ వాళ్ళకి 18 ఉన్నాయి, దీంట్లోనే బీసీఏ వాళ్ళకి 3, బీసీబీ వాళ్ళకి 3, బీసీసీ వాళ్ళకి 1, బీసీడీ వాళ్ళకి 1, బీసీఈ వాళ్ళకి 1, ఎస్సీ వాళ్ళకి ఏ వాళ్ళకి 1, ఎస్సీ బి వాళ్ళకి 2, ఎస్సీసీ వాళ్ళకి 2, ఎస్టీ వాళ్ళకి 3, ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి 3 అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్, ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించిందండి. ఇది ఫిజికల్ సైన్స్కి సంబంధించినవి చూడండి, లోకల్లో 12 ఉన్నాయి, ఓసీలో 12 ఉన్నాయి, బీసీఏకేమో 3, బీసీబీకేమో 2, బీసీసీకేమో 0, బీసీ డీకేమో 3 ఉన్నాయి, బీసీ ఈకేమో 2 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి ఏకి 0, 2, బి వాళ్ళకేమో 2 ఉన్నాయి, సి వాళ్ళకేమో 3, ఎస్టీ వాళ్ళకేమో 1, ఇది ఈడబ్ల్యూఎస్కి వాళ్ళకేమో 4 ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్లో అయితే ఓసీ వాళ్ళకి 4 ఉన్నాయి, బీసీఏ వాళ్ళకి 0, బీసీబీ వాళ్ళకి 1 ఉన్నాయి, బీసీసీ వాళ్ళకి 0 ఉన్నాయి, బీసీడీ వాళ్ళకి 1 ఉంది. ఇక్కడ బీసీఈ వాళ్ళకి 0, ఎస్సీ వాళ్ళకి అయితే 0, ఏ వాళ్ళకి 0, బి వాళ్ళకైతే 1 ఉంది, సి వాళ్ళకేమో 0 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకేమో ఇక్కడ సి వాళ్ళకి కూడా ఎస్టీ వాళ్ళకైతే లేవు, ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి అయితే 0 ఉన్నాయండి. Physical science in Kannada medium, Kannada మీడియంలో అయితే 5 ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి మీరు, ఏ వాళ్ళకి 1 ఉంది, బీసీఏ వాళ్ళకి, బీసీబీ వాళ్ళకైతే 1 ఉంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి ఏమో 1 ఉంది, ఎస్టీ వాళ్ళకైతే 1 ఉంది, బీసీబీ ఎస్సీ బి వాళ్ళకైతే 1 ఉంది. కన్నడ మీడియం, కన్నడ మీడియంలో అయితే మీరంతా చూసుకోండి. ఇంకా సోషల్ స్టడీస్ చూడండి. సోషల్ స్టడీస్ లోకల్లోనేమో 31 ఉన్నాయండి, ఎక్కువగా ఉన్నాయి. 31 అంటే బాగానే ఉన్నాయి. ఓసీలోనేమో 31 ఉన్నాయి, బీసీఏ వాళ్ళకేమో 6 ఉన్నాయి, బీసీబీ వాళ్ళకేమో 8 ఉన్నాయి, బీసీసీ వాళ్ళకేమో 1, బీసీడి వాళ్ళకేమో 5 ఉన్నాయి, బీసీఈ వాళ్ళకేమో 4 ఉన్నాయి, ఎస్సీ ఏ వాళ్ళకేమో 1, ఎస్సీ బి వాళ్ళకేమో 5, ఎస్సీ సి వాళ్ళకేమో 7, ఎస్టీ వాళ్ళకైతే 4, ఈడబ్ల్యూఎస్ అయితే 6 ఉన్నాయండి. ఈడబ్ల్యూఎస్లో 6 ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎస్సీ వాళ్ళకి, అది లోకల్ వాళ్ళకి. ఇప్పుడు ఓపెన్లోనేమో ఓసీలో 9 ఉన్నాయి, బీసీఏలో 1 ఉంది, బీసీబీలోనేమో 1 ఉంది, బీసీసీలో 0, బీసీ డిలోనేమో 2 ఉన్నాయి, బీసీఈలో 0నే, ఎస్సీ వాళ్ళకేమో 0నే, ఏ వాళ్ళకి, బి వాళ్ళకేమో 1 ఉంది, సి వాళ్ళకేమో 1 ఉంది, ఎస్టీ వాళ్ళకైతే 2 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి అయితే 2 ఉన్నాయండి. దీంట్లో మొత్తం ఈ సోషల్ సబ్జెక్ట్కి సంబంధించింది చూసుకోండి. 31 లోకల్ అయితే ఉన్నాయి, ఇప్పుడు ఓపెన్లో అయితే 9 ఉన్నాయి. మీ క్యాస్ట్ వైజ్ మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయైతే చూసుకోండి. ఇక్కడ సోషల్ స్టడీస్లో కన్నడ మీడియంలోనేమో ఓసీ వాళ్ళకైతే 1 ఉన్నాయి, బిఏ ABCDE వాళ్ళకి ఏమి లేవండి. ఎస్సీ ఏ వాళ్ళకైతే 1 ఉంది. ఇక్కడ ఉర్దూ మీడియంలో 5 ఉన్నాయి ఓసీలో, బీసీబీ వాళ్ళకైతే 1 ఉంది, బీసీసీ వాళ్ళకైతే 1 ఉంది. డికి లేవు, ఈకి లేవు, ఏ ఎస్సీ ఏకి, ఎస్సీ బికి లేవు, ఎస్సీ సికి అయితే ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ అయితే 1 ఉంది.
సోషల్ స్టడీస్ ఉర్దూ మీడియంలో కూడా అన్ని జీరోనే. ఇక్కడైతే ఒకటి ఉన్నాయండి, ఇవి రెండు. ఎస్టీ వాళ్ళకి ఒకటి ఉంది, బీసీ ఎస్సీ బి వాళ్ళకైతే ఒకటి ఉంది. నెక్స్ట్ ఎస్జిటి పోస్టులు చూడండి. కరెంట్ ఎస్జిటి పోస్టులలో మనకి పైననేమో ఉర్దూ మీడియం ఇచ్చాడు, ఇదేమో తెలుగు మీడియం అండి. ఇది మీడియము చూడండి, లోకల్లో 536 అయితే ఉన్నాయి. ఓసీలో, లోకల్లో ఓసీలో 536 అయితే ఉన్నాయి. 96 ఏమో బీసీఏ వాళ్ళకి, బీసీబీ వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి చూడండి, 132 ఎక్కువగా ఉన్నాయి. బీసీసీ వాళ్ళకేమో 13 ఉన్నాయి, బీసీడి వాళ్ళకేమో 93 అయితే ఉన్నాయి. బీసీబీ వాళ్ళకి, బీసీడి వాళ్ళకి 93 ఉన్నాయండి. బీసీఈ వాళ్ళకేమో 53 ఉన్నాయి. ఎస్సీఏ వాళ్ళకేమో 13 ఉన్నాయి. ఎస్సీ బి వాళ్ళకేమో 88 ఉన్నాయి. ఎస్సీసీ వాళ్ళకేమో 99 ఉన్నాయి. ఎస్సీసీ వాళ్ళకి 99, ఎస్టీ వాళ్ళకేమో 80 ఉన్నాయండి ఎస్టీ వాళ్ళకి. ఈడబ్ల్యూఎస్ ఏమో 135 అయితే ఉన్నాయి. ఇది లోకల్ వాళ్ళకి. ఈ ఓపెన్లో ఎస్జిటి ఓపెన్లో చూడండి, ఓసీ వాళ్ళేమో 133 మందికి ఉన్నాయి, 133 పోస్టులు ఉన్నాయి ఓసీలో. బీసీఏలోనేమో 22, బీసీబీలోనేమో 35, బీసీసీలోనేమో 4, బీసీ డిలోనేమో 24 ఉన్నాయి. బీసీఈలోనేమో 14 ఉన్నాయి. బీసీ ఎస్సీ వాళ్ళకేమో 3 ఉన్నాయి ఏలో, ఎస్సీ బి వాళ్ళకేమో 20 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకేమో 26, ఎస్టీ వాళ్ళకేమో 19 ఉన్నాయండి ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో 33 ఉన్నాయి. ఇది చూసుకోండి ఎస్జిటి పోస్టులు ఇవి తెలుగు మీడియం. ఇక్కడ కన్నడ మీడియం చూడండి, కన్నడలో 10 ఉన్నాయి. నెక్స్ట్ 10 ఉన్నాయి. ఇక్కడ బీసీఏకి 1, బీసీబీకి 3, బీసీడికి 2. ఇంక ఇవన్నీ మీరైతే చూసుకోండి. వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోతున్నాయి. ఇప్పటి వరకు మీకు ఉపయోగపడి ఉంటే గిన చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. కన్నడ మీడియము, ఉర్దూ మీడియం చూడండి. ఉర్దూలో మొత్తం టోటల్ 1057 అయితే ఉన్నాయి. బీసీఏలోనేమో 187 అన్ని సబ్జెక్టులకు కలిపి ఇక్కడ అన్ని టోటల్ ఇచ్చాడు చూడండి మొత్తము. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఉర్దూ మీడియము, ఇది గవర్నమెంట్ లోకల్ బాడీస్ అని ఇచ్చాడు. ఇక్కడ కూడా చూడండి మీరు అన్ని, మీకు ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్కి సంబంధించి అన్ని చూసుకోండి, నోట్ చేసుకోండి. బ్యాక్లాగ్ ఎన్ని ఉన్నాయి, ఇంగ్లీష్లోనేమో 23 ఉన్నాయంట చూడండి. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఎస్సీ అంటే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ చూడండి 23 అయితే ఉన్నాయి. ఎస్జిటి ఉర్దూ మీడియము, ఉర్దూ ఉమెన్స్కి సపరేట్ బ్యాక్లాగ్, ఇక్కడ బ్యాక్లాగ్లో ఉమెన్స్ కూడా ఉన్నాయి చూడండి. బీసీ ఏ వాళ్ళకి ఒకటి ఉందండి ఇక్కడ ఓపెన్లో నాన్ లోకల్లో.
మీరైతే చూసుకోండి. ఉర్దూ మీడియం ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చూడండి 23 ఉన్నాయి ఇంగ్లీష్కి సంబంధించి. ఇవన్నీ అయితే మీరు మీ సబ్జెక్ట్ తెలుగుకు చూడండి 24 అయితే ఉన్నాయి, 4 ఇవన్నీ పైన ఇచ్చినవి ఇక్కడైతే ఇచ్చాడు, ఇక్కడైతే ఇచ్చారు. మీరు ఇంకా next maths, science, physical science ఇవన్నీ మీరైతే చూసుకోండి. స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ ఇది మున్సిపల్లో చూడండి, మున్సిపల్లో కర్నూలు మున్సిపల్కి సంబంధించిన లిస్ట్ ఇది ఇచ్చారు. ఎస్జిటికి సంబంధించింది బ్యాక్లాగ్లోనేమో బీసీఏ వాళ్ళకైతే ఒకటి ఉంది, బీసీడి వాళ్ళకైతే 2 ఉన్నాయి, ఎస్సీ బి వాళ్ళకైతే 2 ఉన్నాయి, ఎస్సీసీ వాళ్ళకైతే 2 ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకైతే 2 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఏమీ పోస్టులు అయితే లేవు. ఉర్దూ మీడియం మీరు చూసుకోండి. నేను హిందీకి సంబంధించి కూడా చూడండి ఒకటే ఉందండి, ఎస్సీ వాళ్ళకైతే ఒకటి ఉంది, ఎస్సీఏ వాళ్ళకే ఉంది. తెలుగు చూడండి, స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించినవి ఓసీలోనేమో ఒకటే ఉందండి. నెక్స్ట్ మున్సిపల్లో ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఏమో ఒకటి ఉంది. ఇంకా ఎస్జిటి పోస్టులు అయితే చూడండి మున్సిపల్లో మొత్తము 7 ఉన్నాయి, ఓసీలో 7 ఉన్నాయి, బీసీఏలో 2 ఉన్నాయి, బీసీబీలో అయితే ఒకటి ఉంది, బీసీడీలో అయితే 2 ఉన్నాయి, బీసీఈలో ఒకటి ఉంది, ఎస్సీబీలో 2 ఉన్నాయి, ఎస్సీసీలో ఒకటి ఉంది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అయితే 2 ఉన్నాయి. ఎస్జిటి లోకల్లో ఓపెన్లో చూడండి 3 ఉన్నాయి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఎస్జిటి ఉర్దూ మీడియము, మీకు సబ్జెక్ట్ సంబంధించినవి అయితే సబ్జెక్టు చూసుకోండి. ఇక్కడ ఉర్దూ మీడియంకి సంబంధించినవి కూడా ఇక్కడ చూడండి, ఉర్దూ మీడియంకి సంబంధించి. ఇక్కడ తెలుగు చూడండి, తెలుగుకు సంబంధించింది ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లు అయితే ఏమీ లేవు, ఒకటైతే ఉంది ఇక్కడ. ఎస్సీ గర్ల్స్ ఎస్సీఏ వాళ్ళకైతే ఒకటైతే ఉందండి తెలుగు సంబంధించి. బయో సైన్స్ కూడా ఎస్సీఏ వాళ్ళకి ఒకటి ఉంది, ఓపెన్లో ఒకటి ఉంది. ఫిజికల్ ఎడ్యుకేషన్లో కూడా అంతే ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు కూడా చూసుకోండి మీరు, ఏ క్యాస్ట్కి ఎంత మీరు చూసుకోండి, ఓపెన్లో నాన్ లోకల్లో కూడా చూసుకోండి. ఇదండి ఈ వీడియో మొత్తం అయితే మీరు మున్సిపల్లో ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్లో ఎన్ని ఉన్నాయి, లోకల్లో ఎన్ని ఉన్నాయి అనేది ఈ లిస్ట్ అయితే మనకి వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేశారు. అందుకనే మీకు మీ కర్నూలు డిస్టిక్ కాబట్టి కర్నూలు డిస్టిక్ ఉన్న వాళ్ళైతే దీని ప్రకారం చూసుకొని అయితే మీరైతే అప్లై చేసుకోండి. ఎంతవరకు ఈ వీడియో చూస్తే గిన లైక్ చేయండి. ఒకవేళ కర్నూలు డిస్టిక్స్ మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే గిన వాళ్ళకైతే షేర్ చేయండి. మా ఛానల్లో ఈ తెలుగు వెలుగు ఛానల్లోనేమో టెట్ డిఎస్కి సంబంధించిన సిలబస్ని అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అదైతే మీరు చూడండి. అది కూడా నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి అప్లోడ్ చేశాను. సోషల్, తెలుగు, బయో సైన్స్ ఉన్నాయండి దాంట్లో చూడండి. కొన్ని క్వశ్చన్ పేపర్స్ టెట్ రీసెంట్గా జరిగింది కదా అక్టోబర్లో, ఆ క్వశ్చన్ పేపర్లు కూడా నేను అప్లోడ్ అయితే సైకాలజీ, తెలుగుకు సంబంధించినవి అయితే అప్లోడ్ చేశాను. మిగతా మీ సబ్జెక్టులకు సంబంధించినవి ఏమన్నా ఉంటే గిన మీరైతే మీకు ఏమైనా కావాలంటే గిన డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీకు ఒకవేళ మీకు వేరే డిస్టిక్ ఏదైనా వేకెన్సీ లిస్ట్ కావాలంటే గిన నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఆ లిస్ట్ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. మీరైతే లిస్ట్ ప్రకారము చూసుకొని మీరు అప్లై అయితే చేసుకోండి. ఈరోజు మనకి అప్లికేషన్స్ తీసుకునేది స్టార్ట్ అవుతుందండి. 10th నుంచి 10 o'clock నుంచి అయితే మనకి ఆ వెబ్సైట్లో అయితే ఆన్లో పెడతారంట. చూసుకొని మీరు మీ డిస్టిక్ ఎన్ని ఉన్నాయో చూసుకొని మీరైతే అప్లోడ్ అయితే చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. టెట్ డిఎస్సి ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ, ఇప్పుడు ఏపీ డిఎస్సి రాసే వారికి ప్రతి ఒక్కరికి అయితే ఆల్ the best అండి. బాగా చదవండి. ఇప్పటి నుంచైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. 1 మంతే ఉందండి మనకి చదువుకోవడానికి. జూన్లో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు లిస్ట్ వచ్చేసింది, సిలబస్ కూడా పెట్టేశారు కాబట్టి అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా మీరు డేట్ చేంజ్ చేస్తారు ఇట్లాంటివన్నీ ఏం పెట్టుకోకండి. నేను ఆల్రెడీ షెడ్యూల్ అయితే ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. ఒకసారి ఆ షెడ్యూల్ చూడండి. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు అనేవన్నీ నేను అప్లోడ్ చేశాను. మిగతా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను నా ఛానల్లో అయితే వెబ్సైట్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అదే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తానండి. జెన్యూన్ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వను. ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి ఫస్ట్. Thank you.